హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మూడు సరెండర్ లీవ్లు, మూడు డిఏ బకాయిలు, PRC మరియు ఐఆర్ ముప్పై శాతం దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో రెగ్యులర్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు రోజు రోజుకి తీవ్రమవుతున్నాయి. గతంలో ఎన్నో ఎంతగానో ఆశలు పెట్టుకున్న కొత్త కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగుల ప్రాధాన్యతల విషయంలో అటు మాటలు తప్ప ఇటు చర్యలు కనపడటం లేదు. ప్రస్తుతానికి రెగ్యులర్ ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగులకు మూడు సరెండర్ లీవులు బకాయిలుగా ఉన్నాయి. ఈ లీవులపై ప్రభుత్వం ఎలాంటి స్పష్టత ఇవ్వకపోవడం, చెల్లింపుల్లో జాప్యం చేయడం ఉద్యోగుల్లో తీవ్ర అర నిరాశకైతే కారణమవుతోంది. ఇది వారసత్వంగా వచ్చే ప్రయోజనం అయినప్పటికీ నామమాత్రంగానే చూపించి పెద్ద సమస్య పెద్ద ప్రయోజనం కలిగించలేకపోతూ ఉన్నారు. పన్నెండవ PRC ఊసే లేదు, ఐఆర్ చర్చనీయాంశం కాదు. ప్రస్తుతం ఉద్యోగులు ఎదుర్కొంటున్న పన్నెండవ పీఆర్సీపై ప్రభుత్వం ఒక్క వ్యాఖ్య కూడా మాట్లాడకుండా మాట్లాడలేదు. అంతేకాకుండా మధ్యంతర భృతి ఐఆర్పై కూడా ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు. గతంలో ప్రభుత్వ మార్పులతో కొంత ఉత్సాహంగా ఎదురుచూస్తున్న ఉద్యోగులు ఇప్పుడు మళ్ళీ నిరాశకు గురవుతున్నారు. ఉద్యోగులు వరుసగా పెండింగ్లో ఉన్నటువంటి మూడు డిఏలు ఇప్పటికే ఒకదానికొకటి ఒకదానిని కూడా ప్రభుత్వం చెల్లించలేదు. దీని సమంజసమైన చర్య కాదని ఉద్యోగ సంఘాలు తీవ్రంగా అభిప్రాయపడుతూ ఉన్నాయి. వెంటనే మిడ్ టర్మ్ బెనిఫిట్స్ అయినటువంటి ఐఆర్ ఇవ్వాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు జి హృదయరాజు గారు మాట్లాడుతూ పెండింగ్ ఆర్థిక ప్రయోజనాలపై ప్రభుత్వం తక్షణమే స్పందించాలని, ఈ మేరకు ఉద్యోగ సంఘాల ఆందోళనకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశాయి. కొత్త కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉద్యోగులు, పెన్షనర్లకు ఆశలు పెట్టుకున్నారు. కానీ పది నెలల తర్వాత కూడా పెద్దగా మార్పు కనిపించడం కనిపించకపోవడంతో అసంతృప్తి పెరుగుతోంది. నెలకు పెన్షన్ వచ్చే ఒకటో తేదీ తప్ప మిగతా అన్ని ఆర్థిక ప్రయోజనాలు మాత్రం ఇంకా కష్టకాలంలోనే ఉన్నాయన్నమాట. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్లకు చెల్లించాల్సినటువంటి బకాయిల మొత్తం సుమారుగా ముప్పై వేల కోట్ల రూపాయల వరకు ఉన్నట్టు అంచనా. సో ఇందులో ప పదకొండో PRC బకాయిలు, ఇక పన్నె డిఏలు, సరెండర్ లీవ్లు, టీఏ బిల్లులు, పెన్షన్ బెనిఫిట్స్ వంటివి అయితే ఉన్నాయి. సో ఇద్దరు నెలల క్రితం ప్రభుత్వం పదమూడు వందల కోట్ల రూపాయలు అయితే తాజాగా విడుదల చేసిందనమాట. తాజాగా మరొక ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు విడుదల చేసింది. సో మ్యాచింగ్ గ్రాంట్స్కి మాత్రమే రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు అయితే సిపిఎస్ ఉద్యోగుల మ్యాచింగ్ గ్రాంట్స్కి మాత్రమే వినియోగించబడింది. మిగతా మొత్తంలో ఎక్కడ ఎక్కువ భాగం ఎక్కువ భాగం ఇతర ప్రాము ప్రాధాన్యత తరలిపోయింది ప్రాధాన్యతలకు. సో ఇదే సమయంలో ఉమ్మడి జిల్లాలో బకాయిలు రెండు వేల కోట్ల రూపాయలు ఉండగా ఇప్పటి వరకు కేవలం మూడు వందల కోట్లు మాత్రమే చెల్లించబడ్డాయి. అంటే జిల్లా స్థాయిలోనే పరిస్థితి అంత గందరగోళంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. సో ఇకపైన ఎదురు చూడాల్సిందేనా అంటే ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమంపై మాటల కంటే మించిన చర్యలు తీసుకోకపోతే ఉద్యోగ సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమానికి దిగే సూచనలు కనిపిస్తున్నాయి. త్వరలో ఒక కీలక అప్డేట్ రానుంది. ఊహాగానాలు ఉన్న అధికారికంగా ఇంకా ఎలాంటి ఉత్తర్వులు వెలువడలేదు. P R C, D A, I R, surrender leave వంటి విషయాల్లో మాత్రం ప్రభుత్వం స్పందన కోసం లక్షలాది మంది ఉద్యోగులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు.